శ్రీమద్భాగవతంలో ఒక మధుర ఘట్టం ప్రహ్లాద చరిత్ర. పరమ భక్తుడైన ఆ పసిబాలుణ్ణి పరంధాముడు ఎన్నో రీతులలో అనుగ్రహించడం మనకు తెలుసు. ఈ తెలిసిన గాథనే ఏవిఎం వారు భక్త ప్రహ్లాద అనే చలనచిత్రంగా మనకు అందించారు. అది రంగులలో అందించారు. ఈ చిత్రం 1967లో విడుదలయ్యింది. బేబీ రోజారమణి, శ్రీమతి అంజలీదేవి, S.v.Rangarao, ఆధునిక వాగ్గేయకారుడు డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ, కనకం, రమణారెడ్డి, హరనాథ్ రాజు ఇలా ఎంతో పేరు పొందిన ప్రతిష్ట పొందినటువంటి తారలు నటించినటువంటి భక్తి చిత్రం ఇది. ఈ చిత్రం ఈనాడు టీవీల్లో వస్తున్నా ఎక్కడ పనులు అక్కడ ఆపేసి అలాగే కూర్చుండిపోయి చిత్రం ఆసాంతం చూస్తుంటారు ఆ బాలగోపాలము. ఇంత మహత్తర చిత్రానికి ఎస్ రాజేశ్వరరావు గారు, సీనియర్ సముద్రాల, పి సుశీల వెన్నుదన్ను. అప్పుడెప్పుడో పాత భక్త ప్రహ్లాద చిత్రాన్ని దర్శకత్వం చేసినటువంటి చిత్రపు నారాయణమూర్తి గారినే ఈ చిత్రానికి కూడా దర్శకుడిగా ఎన్నుకున్నారు ఏవిఎం సంస్థ వారు. ఏది ఏమైనా సీనియర్ సముద్రాల పొదిగిన అమృతతుల్య పదాలు సుశీల కంఠమాధుర్యంలో మనల్ని ఓలలాడించాయి. అద్భుతమైన పాటలు ఆ చిత్రంలోనివి. అలాగే బేబీ రోజారమణి నటనను మనం విస్మరించకూడదు. ఎక్కడ కూడా సీనియర్ నటీమణులు, సీనియర్ నటులు ఉన్న చోట తాను జీవించలేదు, జ్వలించింది. ఆసాంతం ఆద్యంతం ఆబాలగోపాలము హాయిగా ఎలాంటి చికాకులు లేకుండా ఉన్న చికాకులు వెళ్ళిపోయేటట్టుగా చేస్తుంది ఈ చిత్రం చూస్తూ ఉంటే.